నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అమ్మవారి నవరాత్రులలో మూడవ రోజు ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
మూడో రోజు చంద్రఘంట అవతారం. చంద్రఘంట అవతారము పేరులోనే తెలుస్తోంది కదా. చంద్రుణ్ణి, అర్ధచంద్రుణ్ణి ఘంటాకారంలో ఆవిడ శిరస్సు మీద ధరిస్తారు. అదే చంద్రఘంట అవతారం. అయితే ఈ అమ్మవారి యొక్క ఆరాధన కనుక మనం చేసినట్లయితే చాలా మందికి జనరల్గా పూజ చేసుకునే వాళ్ళకి మా ఇంట్లో ఎక్కువ పూలు పెట్టకపోయినా సరే సువాసనలు చక్కగా వస్తున్నాయండి, ఏదో ఘంటా శబ్దాలు ఎక్కువగా వినపడుతూ ఉంటాయి. అంటే బాగా పవిత్రంగా ఉండే వాళ్ళకైతే చాలా చక్కగా ఇలాంటి అనుభూతులు జరుగుతూ ఉంటాయి శ్రద్ధగా చేసే వాళ్ళకి. లేకపోతే ఏదైనా వాళ్ళు అనుకోగానే ఎక్కడో గంట మోగడం ఆ ఇలాంటివి అవుతూ ఉంటాయి. సో ఇలాంటి శుభ సూచకాలు ఎక్కువగా కనపడతాయట.
శుభసూచి.
చంద్రఘంట అవతారం యొక్క పూజ కానీ సాధన కానీ చేసుకున్నట్లయితే శుభ సూచకాలు ఇలాంటి వాళ్ళకి చాలా చక్కగా చేస్తూ ఉంటారని అదొక ప్రసిద్ధి. తర్వాత ఈ అమ్మవారిని పూజించుకునే వాళ్ళకి ఎటువంటి తాపాలు కానీ, ఎటువంటి భయాలు కానీ, పూర్వజన్మ కర్మ పాపాలు కానీ అన్నీ తొలగిపోతాయి. అష్టభుజాలు ఉంటాయి ఈ అమ్మవారికి. అష్టభుజాల్లో ఇంకా ధనుర్బాణాలు, ఇంకా శూలము, ధను బాణము, ఖడ్గము, ఈ కమండలము, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా సకల ఆయుధాలు ఉంటాయి ఈ అమ్మవారి చేతిలో. సింహవాహిని కూడా. సింహవాహిని అన్నప్పుడు ఈ అమ్మవారి యొక్క సింహం కూడా ఈ ఈ అమ్మవారి యొక్క భక్తులు ఎవరైతే సాధన చేస్తారు ఈ అమ్మవారికి, వాళ్ళ శత్రువులు కానివ్వండి, వాళ్ళ బాధల్ని కానివ్వండి తప్పించడానికి ఆ సింహం రెడీగా ఉంటుందిట. అంతలాగా చేస్తారు. క్లుప్తంగా అర్థం కావడానికి, సింపుల్గా చెప్పుకోవడానికి సరళైన భాషలో చెప్పేస్తున్నానండి. ఓకే, మనకి సింపుల్గా, క్లుప్తంగా, షార్ట్గా, చక్కగా, నీట్గా అయిపోతుంది. ఓకే, అయితే ఆ ఈ సింహవాహిని చాలా, ఈ సింహం చాలా చక్కగా రెడీగా ఉంటుందిట. అందుకే ఎటువంటి శత్రుబాధలున్నా, భయబాధలున్నా, హిండ్రెన్సెస్ ఉన్నా, ఎవరన్నా బెదిరింపులున్నా, ఎవరన్నా అంటే ఇంకా రకరకాలు ఉంటాయి కదండి ఈ ప్రపంచంలో, అలాంటి బాధలు ఏమన్నా ఉన్నా కూడా ఆ కొట్టడాలు, తిట్టడాలు ఇలాంటివి ఏవో అలాంటివి ఈ అమ్మవారిని కనుక సాధన చేస్తే ఎటువంటి ఇంకా అసలు ఇంత ఎత్తు కష్టాన్ని కూడా మన జీవితంలో ఉంచారట అమ్మవారు. అయితే మణిపూర్ చక్ర యొక్క మణిపూర్ చక్ర మీద, అంటే పొట్ట మధ్య భాగంలో మణిపూర్ చక్ర మీద చాలా చక్కగా మనకి ఫోకస్ అనేది, కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుందట. అప్పుడు ఏమవుతుంది, ఈతి బాధలన్నీ పోతే మనకి ఆ జీవితంలో ఇంకా ఇన్సెక్యూరిటీస్ కానివ్వండి, భయాలు కానివ్వండి, ఏదైనా సాధించాలంటే ఎవరికైనా చెప్పుకోవాలన్నా సరే భయాలు కానివ్వండి, అలాంటివి కూడా ఉండవు. చాలా చక్కగా ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ మనం వెళ్ళిపోతాం. అది ఈ చంద్రఘంట మాత అవతారం యొక్క విశిష్టత.
బాగుంది చక్కగా. అంటే చాలా ధైర్యంగా ఉండొచ్చు, ఎలాంటి శత్రువులు ఉండరు, ఆ ఘంటానాదంతోనే వెళ్ళిపోతారు ఆ సౌండ్కే.
అవును, నిజం నిజం, అంతే. కరెక్ట్ కూడా, కరెక్ట్ కూడా.
అవును, చక్కగా చెప్పారు మా.
<laughs> నమస్తే.
నమస్తే.